రెండు పేతురు మూడు తొమ్మిది, కొందరు ఆలస్యమని ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయవాడు కాడు గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతం అంటే ఓపికతో ఎదురు చూస్తూ ఉన్నాడు. యేసయ్య రెండవ రాకడ ఎప్పుడో వచ్చి ఉండాలి, ఆయన వద్దామనే ఉంది, కానీ ఆయన వచ్చేస్తే ఇంకా తీర్పు తీర్చేస్తాడు, ఇంకా రక్షణ ద్వారాలు మూసుకుపోతాయి, కోట్ల మంది నరకానికి వెళ్ళిపోతారు. అందుకని ఆయన ఆలస్యం చేస్తున్నాడు. ఎందుకని ఏ ఒక్కరు నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఎంతో ప్రేమతో ఎంతో ఆనందంగా దేవుడు సృష్టి చేశాడు, మానవ జాతిని సృష్టించాడు, తన పోలికలోకి ఆయన చేసుకున్నాడు. తన పోలికలో ఉన్న ఒక వ్యక్తి అగ్నిగుండంలో అగ్నిగుండంలో నిరంతరం కాలటం ఆయనకి ఇష్టం లేదు. నేను వెంటనే వచ్చేస్తే ఇప్పుడు యేసు ప్రభు రెండవ రాకడ జరిగిపోతే ఎంతోమంది అగ్నిగుండానికి వెళ్ళిపోతారు, ఎంతోమంది విడవబడతారు. అది ఆయనకి ఇష్టం లేదు. అందుకే లేటుగా అయినా వద్దాం కానీ అందరూ రక్షణ పొందాలి, మారు మనసు పొందాలని ఆయన ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఎంత ప్రేమ అండి మనుషుల మీద దేవునికి. దుర్మార్గులు దుర్మార్గపు పనులు చేస్తున్నారు, హంతకులు అమాయకులను వెంటపడి తరిమి నరుకుతున్నారు. అయినా సరే వాళ్ళని చూస్తున్న దేవుడు వాడు రక్షణ పొందాలి, వాడు ఇప్పుడు చచ్చిపోతే అగ్నిగుండానికి వెళ్ళిపోతాడు, వాడిని చంపేయటం నాకు ఇష్టం లేదు. మనకే కోపం వస్తుంది అలాంటి వ్యక్తులను చూసినప్పుడు, కానీ ఆయనకు కూడా కోపం వస్తుంది. కానీ ఆ కోపాన్ని అణుచుకొని వీడు వీడు నరకానికి వెళ్ళకూడదు, వీడు కూడా మారు మనసు పొందాలని ఎదురు చూస్తున్నాడు ఆయన. ఎంత కరుణ, ఎంత జాలి, ఎంత ప్రేమ కలిగిన దేవుడు అండి మనం నమ్ముకున్న దేవుడు. అందుకే ఆయన వేయించేస్తున్నాడు అనమాట, ఎదురు చూస్తూ ఉన్నాడు అనమాట. దీర్ఘశాంతం, ఓపిక, సహనం కలిగి ఉన్నాడు ఆయన. మనుషులందరూ రక్షణ పొందాలని కోరుకుంటున్నాడు. ఈ మనుషులు తను తెలుసుకుంటారు తెలుసుకుంటారు తెలుసుకుంటారు, నా దగ్గరికి వస్తారు వస్తారు అనుకుంటే రావట్లేదు చాలా మంది. ఇక నమ్మిన వారికి ఒక బాధ్యత అప్పగించి మీరు సువార్త వెళ్ళి ప్రకటించండి రా బాబు, లోకంలోకి వెళ్ళండి రా, అన్యుల దగ్గరికి వెళ్ళండి రా, దేవుని ప్రేమను చెప్పండి రా అని దేవుడు ఆజ్ఞ ఇస్తే చాలామంది ఒళ్ళు కదిలించకుండా నిర్లక్ష్యం వహిస్తూ సోమరిపోతులై సువార్త ప్రకటించకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళేమో సువార్త ప్రకటించరు, వాళ్ళేమో దేవుణ్ణి వెతకరు. వాళ్ళేమో దేవుని దగ్గరికి రారు, వీళ్ళేమో సువార్త చెప్పడానికి వెళ్ళరు. చూస్తేనేమో కొన్ని కోట్ల మంది రోజుకి కొన్ని కోట్ల ఆత్మలు అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నారు. ఏం చేయాలి దేవుడు అప్పుడు? అందుకే దేవుడే రంగప్రవేశం చేశాడు కొన్నిసార్లు. దేవుడే కొన్నిసార్లు రంగప్రవేశం చేశాడండి చరిత్రలో, తెలుసా మీకు? తీయండి ఒకసారి యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో, యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయం మొదటి వచనంలో చాలా చక్కని మాట ఉంది. ఏముందో తెలుసా? యెషయా గ్రంథం అరవై ఐదు మొదటి వచనం, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనమునకు రానిచ్చితిని. ఏమండి, నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనానికి రానిచ్చాను, నన్ను వెదకని వారికి నేను దొరికి తిని. ఏమండి, కొంతమంది అసలు ఎతకట్లేదు, సత్యం ఏదో తెలుసుకునే ఆలోచన కూడా లేదు. నిజమైన దేవుడు ఎవరు పరిశీలన చేసి తెలుసుకుందామనే కోరికే మనుషులకు లేదు. ఆ ఎవరైతే ఏముందిలే, నాలుగేళ్ళ మూడు నాలుగు ముచ్చట, మూడు నాలుగు జీవితంలో అనుకుంటున్నాం. వెతకట్లేదు సరైన దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి, సృష్టికర్తను వెతకట్లేదు. కాబట్టి నన్ను వెతకని వారికి నేను దొరికి తిని. ఆయనే వచ్చేసి ఆ దుపాటికి దొరికేశాడట. వీళ్ళు ఎతకకుండానే ఆయనే వచ్చారే, బాబు నేనేరా దేవుణ్ణి, నేనేరా నీకోసం ప్రాణం అర్పించిన వాడను, నేనేరా సృష్టికర్తను, నేనేరా రేపు పరలోక రాజ్యాన్ని ఇచ్చేవాడను, నేనేరా మార్గాన్ని, నిన్ను చేసిన వాడను తల్లి గర్భంలో నేనేరా అని నా యొద్ద విచారణ చేయని వారిని నా దర్శనానికి రానిచ్చానంటే వాడు దర్శనంలో కనబడ్డాడు. కొంతమందికి డైరెక్ట్గా ప్రత్యక్షంగా ఎదురుగా కనబడ్డాడు, అరే బాబు నేనేరా దేవుణ్ణి. కొంతమందికి అయితే దర్శనాల్లోకి వెళ్ళి అయ్యే నేనేరా దేవుణ్ణి, నువ్వు నమ్ముకుంటున్న దేవుళ్ళు దేవుళ్ళు కాదురా, సృష్టిరా, ప్రకృతిలోని వస్తువులు రవి, ఆట బొమ్మలు రవి, రాళ్ళు చెట్లు కర్రలు రవి, నేను రా నిన్ను చేసిన వాడినని దర్శనంలో వెళ్ళి మరి కొంతమంది నీకు లాగేసుకున్నాడట. ఎంత ప్రేమమయ్యా ఆయన. అలాంటి వారిలో చాలామంది ఉన్నారు. ఇప్పుడు అబ్రహామును దేవుడే పట్టుకున్నాడు. అబ్రహాము ఏమైనా రీసెర్చ్ చేసి నిజమైన దేవుడు ఎవడో కనుక్కున్నాడేంటి? అబ్రహాము అతని తల్లిదండ్రులు వాళ్ళందరూ విగ్రహాలు చేసి నా నది ఆ తీరాన విగ్రహాలు అమ్ముకునేవాళ్ళు, విగ్రహారాధికులు వాళ్ళందరూ. మరి అబ్రహాముకు దర్శనం ఇచ్చి దేవుడే తన వాక్కుని ఇచ్చి అబ్రహాంతో మాట్లాడి నేను చూపించే దేశానికి పద బయలుదేరి ఇదంతా వదిలేసి తీసుకెళ్ళాడు. అబ్రహాం దేవుని వెతకలేదు, అయినా సరే దేవుడే దర్శనం అయ్యాడు. పౌలు భక్తుడు దేవుని సంఘాన్ని పాడు చేస్తున్నాడు, నిజమైన మార్గాన్ని ఆయన వెతకలేదు, అసలు రీసెర్చే చేయలేదు దాని మీద. కానీ యేసు ప్రభు వారే ఆ దమస్కు మార్గంలో ప్రత్యక్షమయ్యారే, బాబు నువ్వు హింసిస్తున్న వాడిని నేను రా, ఆ అమాయక ప్రజల్ని హింసిస్తున్నావు అంటే నువ్వు అనుకుంటున్నావు, కానీ నన్ను రా నువ్వు హింసించు, వాడు దేవుణ్ణి రా, నేను నేనేరా వాళ్ళ కోసం ప్రాణం పెట్టింది, నీ కోసం ప్రాణం పెట్టి. ఎప్పుడైతే ప్రత్యక్షమయ్యాయో అప్పుడు తన జీవితాన్ని మార్చుకున్నాడు. వీళ్ళు వెతికారా యేసు ప్రభు అని? వెతకలేదు. వెతకని వాళ్ళకు దొరికాడు ఆయన. ఏం చేయాలి మరి, ఏం చేయాలి మరి? ఈ రెండు సందర్భాలే కాదు, కొన్ని వేల మంది జీవితాల్లో యేసు ప్రభు వారు దర్శనమిచ్చారు. మా ఊళ్ళో ఒక మోషే గారని దైవజనుడు, ఇప్పుడు లేడు, ఆయన చచ్చిపోయాడు. చాలా ముసలితనం వరకు ఆయన గొప్ప సేవ చేశాడు అనమాట. ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు ఆయనకి యేసు ప్రభు వారు ఎవరో తెలియదు.
రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు దేవుడు యేసుప్రభు వారు ఆయనకు దర్శనమిచ్చి స్వరం ద్వారా ఆయనతో మాట్లాడి ఆయన జీవితాన్ని మార్చేశాడు. అప్పటి నుంచి ఆయన బ్రతుకు మార్చుకుని రౌడీ షీటర్గా ఉన్న ఆయన, హత్య చేసి జైలుకి వెళ్ళిన ఆయన ఎంత గొప్పగా మారిపోయాడో తెలుసా అండి. అనేకులకు మాదిరికరంగా మారిపోయాడు. ఎంతో సాత్వికుడు అయిపోయాడు, ఎంతో దీనుడు అయిపోయాడు, ప్రార్థనా పరుడు అయిపోయాడు. గంటల తరబడి ఏడుస్తూ మోకాళ్ళ మీద, ఎనభై సంవత్సరాల వయసులో కూడా నిట్ట నిలువుగా మోకాళ్ళ మీద నిలబడి గంటల తరబడి ఏడుస్తూ ప్రార్థన చేసేంత గొప్ప ప్రార్థనాపరుడు అయిపోయాడు. గొప్ప సేవ చేశాడు ఆయన. ఆయన చదువుకుంటే రెండో తరగతో మూడో తరగతో, కానీ కొన్ని పదుల సంఖ్యలో వందల సంఖ్యలో ఆత్మలను రక్షించి మంచి సంఘం బూదవాడ తండాలో కట్టాడు ఆయన. ఆయన దేశాన్ని వెదగలేదు, యేసయ్య ఆయనకి దర్శనమిచ్చి ఆయనతో మాట్లాడి వాడేసుకున్నాడు. అలాగే దైవజనులు హానోక్ గారని బూదవాడ తండాలో గొప్ప పరిచయం చేస్తున్నాడు. ఆయన కూడా మంచి సంఘం కట్టాడు. ఆయన కూడా వందల మందిని యేసయ్యలో రక్షణలో నడిపించాడు. ఆయన కూడా ఆయన కూడా యేసు ప్రభువుని ఏం వెదగలేదు. ఆయన ఆయన కూడా చదువుకుంటున్న రోజుల్లో, పాలిటెక్నిక్ చదువుకుంటున్న రోజుల్లో దేవుడు అతనికి దర్శన రూపంలో ప్రత్యక్షమై అతని పేరు పెట్టి పిలిచాడు అనమాట. పేరు పెట్టి పిలిచి అతన్ని తన సేవకు ప్రతిష్ఠించుకున్నాడు, సమర్పించుకున్నాడు, సెలెక్ట్ చేసుకున్నాడు, నియమించుకున్నాడు, అభిషేకించాడు, గొప్ప పరిచర్యను ఆయన చేస్తున్నాడు. ఇట్లాగా మనం ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని లక్షల కోట్ల మంది జీవితాల్లో వారు వెతకకపోయినా, దేవుని యొక్క విచారణ చేయకపోయినా, వారు ఎలాంటి రీసెర్చ్ చేయకపోయినా దేవుడే వారికి ప్రత్యక్షమై వారికి దొరికి తన్ను పరిచయం చేసుకున్నాడు. అటువంటి గొప్ప దేవుడు ఏ ఒక్కరు నశించిపోకూడదని, ప్రతి ఒక్కరూ రక్షణ పొందాలని, మారు మనసు పొందాలని, అగ్నిగుండాన్ని ప్రతి ఒక్కరు తప్పించుకోవాలని, ప్రతి ఒక్కరూ పరలోక రాజ్యానికి రావాలని ఎంతగానో ఆయన ఆశపడుతూ ఉన్నారు.